Article one forty one law declared by Supreme Court shall be binding on all the courts in the territory of India అనే విషయం మనకు తెలుసు. సుప్రీంకోర్టు ఈ ఈ ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు దేశంలో ఉన్నటువంటి అన్ని కోర్టులపైన కట్టుబడి ఉండే విధంగా బైండింగ్ నేచర్ అనేది ఉంటుంది. దీన్ని ఇంగ్లీష్ లా డాక్ట్రైన్ అంటే ఇంగ్లీష్ లా ఉన్నటువంటి ఇంగ్లాండ్లో ఉన్నటువంటి సిస్టమ్కి అనుగుణంగా మనం దీన్ని తీసుకోవడం జరిగింది. మరి దీన్నే డాక్ట్రైన్ ఆఫ్ స్టేర్ డెసిసిస్ అంటారు. స్టేర్ డెసిసిస్ ఈ ఏమిటి ఈ స్టేర్ డెసిసిస్ అంటే the doctrine envisages that the lower courts are bound by the decisions of higher courts. Sakshi versus Union of ఇండియాలో డాక్ట్రైన్ ఆఫ్ స్టేర్ డెసిసిస్ అంటే the theory of precedence, the theory of precedence, the doctrine of precedence. ఈ ప్రిసిడెన్స్ అనే సిద్ధాంతాన్ని ఏం చెప్తారంటే ఈ డాక్ట్రైన్ అనేది లోవర్ కోర్ట్స్ అనేవి హయ్యర్ కోర్ట్స్ యొక్క డెసిషన్స్కి లోబడి ఉండ కట్టుబడి ఉండాలి, దాన్నే ఈ విధంగా అంటాము అని Sakshi versus Union of India కేసులో సుప్రీంకోర్టు చెప్పింది. దీన్నే ఇంకో రకంగా చెప్పాలంటే ఈ ప్రిసీడెన్స్ అనే డాక్ట్రైన్కి చట్టబద్ధమైన కాన్ రాజ్యాంగ భద్రత ఇచ్చిందే ఈ article one forty one. The theory of precedence got constitutional status by way of article one forty one. దాని అర్థం ఏంటి? According to which the judicial decisions are considered to have binding force for the future. Considered to have binding force for the future. ఫ్యూచర్లో ఈ జ్యుడిషియల్ డెసిషన్స్ అనే వాటికి బైండింగ్ ఫోర్స్ ఉంటుందని అంటారు. అంటే ప్రిసిడెన్స్ ఈ కాన్స్టిట్యూషనల్ స్టేటస్ రాజ్యాంగ భద్రత ఇవ్వటం జరిగింది. దేనికి? ఈ థియరీ ఆఫ్ ప్రిసిడెన్స్ అనే దానికి. ఎందుకు ఈ దీన్ని తీసుకొచ్చారు? The what is the object of the doctrine of stare decisis అంటే ఒక్కొక్క కోర్టు ఒక్కొక్క రకంగా చెప్పకూడదు. అన్ని కోర్టుల్లో ఒక యూనిఫామిటీ ఉండాలి. అంటే యూనిఫామ్ ఫ్యాక్ట్స్లో యూనిఫామ్ లా ఉండాలి. అందుకనే all always be strictly adhered to by the courts. ఈ స్టేర్ డెసిషన్ అనేదానికి strictly adhered to by the courts, కోర్టులన్నీ కట్టుబడి ఉండాలి. ఎందుకు? In order to avoid confusion and అన్సర్టినిటీ అంటే అనిశ్చితి పరిస్థితి ఉండకూడదు. ఒక కోర్టు ఒక రకంగా, ఒకే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులో ఒకే ఫ్యాక్ట్స్ ఉన్నప్పుడు ఒక కోర్టు ఒక రకంగా చెప్పి ఇంకో కోర్టు ఇంకో రకంగా చెప్పకూడదు. కాబట్టి to avoid confusion and uncertainty and the same say subserve the ends of the justice, justice అనే దానికోసం పనిచేయటం కోసం అని చెప్పి ఇవి ఉండాలి అని చెప్తున్నారు. సో ఇది డాక్ట్రైన్ ఆఫ్ స్టేర్ డెసిస్. అయితే what is the effect of amendment of law అంటే, సపోజ్ సుప్రీంకోర్టు నార్మల్గా తీర్పులు ఎలా చెప్తాయి? అందుబాటులో ఉన్న చట్టాలలో అమలులో ఉన్న చట్టాలు దాన్ని బేస్ చేసుకుని తీర్పు చెప్తాయి. మరి చట్టాలే మారితే, చట్టం మారిపోతే తీర్పు కూడా మారిపోతుంది. అంటే సుప్రీంకోర్టు తీర్పు రద్దు అయిపోతుంది. As long as the law is in exist, particular law interpreted is in existence, అంతవరకు మాత్రమే ఈ తీర్పు అమల్లో ఉంటుంది. అందుకని what is the amendment in law effects is that the efficacy of court to declare a law అనేది మారిపోతుంది. The efficacy of court to declare law lasts only so long as the particular law in interpreted, particular law which is interpreted is in existence. With the change of law, the declaration capacity would come to an end. So once law change అయిపోతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కూడా అమలు అనేది క్వశ్చన్ మార్క్ అయిపోతుంది, దాన్ని బట్టే మారిపోతుంది. So as so long as the particular law interpreted is in existence, to that extent only the court judgment will last. So when the law is change, it is also change. ఎందులో చెప్పారు? I C Golaknath versus State of Rajasthan కేసులో ఈ విధంగా చెప్పడం జరిగింది. This is about stare decisis. Next, అయితే సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు ఒక పది పేజీలు పదిహేను పేజీలు ఉంటే ఏ భాగం మరి ఏ భాగానికి కోర్టులు కట్టుబడి ఉండాలి అంటే, మొత్తం ఒక జడ్జిమెంట్ చూసినప్పుడు ఆ జడ్జిమెంట్లో అనేక రకాలైనటువంటి భాగాలు ఉంటాయి. అందులో మనకి అప్లికబుల్ అయ్యేది నార్మల్గా అన్ని కోర్టులు బైండ్ చేసేది రేషియో డెసిడెండి, మిగతాది ఆబిటర్ డిక్టా. సో ఈ ఏంటి ఈ రేషియో డెసిడెండి అంటే ఏంటి, ఆబిటర్ డిక్టా ఏంటి ఏంటో చూద్దాం.
ఏంటి రేషియో డెసిడెండి అంటే, సుప్రీంకోర్టు చాలా పేజీల్లో ఒక తీర్పు చెబితే దాంట్లో మనకు అప్లై అయ్యే భాగం ఏంటంటే, సుప్రీంకోర్టు అనేక అంశాలను చర్చిస్తుంది జడ్జిమెంట్స్లో. అన్ని అంశాలు కింద కోర్టుకి బైండింగ్ కావు. మరి ఏ అంశాలు బైండింగ్ అవుతాయి అంటే, the only principles of law that emanate from the judgment of the Supreme Court which have aided the court in resolving the concerned issues are binding precedents. Siddharam Satlingappa కేసులో ఏమన్నారంటే, ఓన్లీ ప్రిన్సిపల్స్ ఆఫ్ లా ఏవైతే లాకి సంబంధించిన ప్రిన్సిపల్స్ ఉన్నాయో అవి కూడా ఆ కేసులో ఆ ఇష్యూని రిజాల్వ్ చేయటానికి which have aided the court, కోర్టుకి ఉపయోగపడినాయో దాన్ని మాత్రమే రేషియో అది మాత్రమే binding precedent. That means only principles of ఒక జడ్జిమెంట్ ఉంది, ఒక తగాదా వచ్చింది, అది ఆ ఇష్యూని రిజాల్వ్ చేశారు. దేన్ని బేస్ చేసుకుని చేశారు? Basing on some principles of law. So that principle of law is binding precedent, not other thing. దీన్ని సిద్ధరామ్ సత్యలింగప్ప కేసులో చెబితే, ఇంకొక కేసులో ఏం చెప్పారంటే, the principles of the law formulated by the judge for the purpose of deciding the problem before her. Before her అంటే before court. The principles of the law formulated by the judge for the purpose of deciding the problem before her. రెండు definitions more or less one and the same. So that is called ratio decidendi. మరి what is obiter dicta అంటే చాలా డిస్కషన్ ఉంటుంది జడ్జిమెంట్లో. The statements which are not part of ratio decidendi and observations, remarks which are not binding statement of law, it is called obiter dicta. So statements which are not part of ratio decidendi. ఒకసారి రేషియో డెసిడెండి మనం దాంట్లో డిస్కస్ తేలిపోతే ఏది రేషియో డెసిడెండి అని, ఆ మిగతాదంతా ఏమవుద్ది? Which are not part of రే మిగతా డిస్కషన్ ఉంటుంది కదా, ఆ స్టేట్మెంట్స్ మనం ఆబిటర్ డిక్టా అంటాం. అంటే అబ్జర్వేషన్స్ కానీ రిమార్క్స్ కానీ which are not binding statement of law, binding statement of Lalo part కానటువంటి ఆ అబ్జర్వేషన్స్ రిమార్క్స్ ఇవి ఆబిటర్ డిక్టా. అయితే వీటికి ఉండే వాల్యూ ఏంటి? Though possessing contextual weight and submissions. అంటే కంటెక్స్చువల్ కొంచెం పర్సువేసివ్ వాల్యూ కంటెక్స్చువల్గా కొద్దిగా ఉంటుంది తప్ప కంప్లీట్గా ఆబిటర్ రేషియో డెసిడెంటీకి ఉన్నట్టు బైండింగ్ ప్రెసిడెంట్ ఉండదు. కానీ దీన్నే ఆబిటర్ డిక్టా ఇంకో రకంగా ఇంకొక డెఫినేషన్లో చూద్దాం. Obiter dicta is an observation, remarks made by the court by way of a side, passing by way of a side, just like passing remark, while deciding the actual issue before it. So while deciding the actual issue before it, if court made any observations and remarks by way of a side, these casual remarks are considered or treated beyond the ambit of authorized authoritative operative part of judgment. అలా చేస్తే క్యాజువల్ రిమార్క్స్ కనుక, అబ్జర్వేషన్స్ కనుక చేస్తే ఏవైతే beyond the ambit of the authoritative operative part of judgment కింద వాటిని చూడటం జరుగుతుంది. So this is obiter dicta. Operative part, authoritative part కాకుండా క్యాజువల్గా చేసే రిమార్క్స్ కానీ అబ్జర్వేషన్స్ కానీ by way of a side observation made by the court, passing remarks, దీన్ని కూడా మనం ఆబిటర్ డిక్టా అనొచ్చు అని చెప్పి ఎంఆర్ అప్పారావు కేసు పైన చెప్పడం జరిగింది. ఇది ఎక్కువగా ఎంఆర్ అప్పారావు కేసు అనేది ఆబిటర్ డిక్టా డెఫినేషన్కి ఉపయోగపడుతుంది. ఇకపోతే కొన్నిసార్లు ఆబిటర్ డిక్టా కూడా it has its its own value. అంటే ఎలాగా, suppose well considered obiter dicta of Supreme Court are taken as precedents and binding under Article one forty four of Constitution of India. Mohammad Saud case అని ఒక కేసు ఉంది. ఆ కేసులో ఏం చెప్పారంటే, even if it is obiter dicta, that means it is not based, it is not the basing factor to decide the issue before it. Even then, even then, if obiter dicta, you call it as obiter dicta, even that obiter dicta is well considered, well reasoned, well discussed, then such well discussed, well considered obiter dicta of Supreme Court are taken as precedents. వాటిని కూడా ప్రిసిడెంట్స్ కింద తీసుకుంటారు and binding under Article one forty one Constitution of India అని మహమ్మద్ సౌద్ కేసులో చెప్పడం జరిగింది. అలాగే such obiter dicta which are intrinsically connected to the ratio. Intrinsically అంటే న్యాచురల్గా, కొన్నిసార్లు రేషియోకి ఆటోమేటిక్గా కనెక్ట్ అయినటువంటి ఆబిటర్ డిక్టా ఉంటుంది. Such obiter dicta which are intrinsically connected to the ratio and made by reason, Made by reason. That means even obiter dicta కూడా రీజన్ ఉన్నది. Stating penumbra will receive acceptance. అలాంటిది కూడా ఆబిటర్ డిక్టాస్, అలాంటి ఆబిటర్ డిక్టాస్ కూడా ప్రిసిడెంట్ వాల్యూ, బైండింగ్ నేచర్ ఉంటుంది అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పటం జరిగింది. అదేవిధంగా రేషియో డెసిడెండి, ఆబిటర్ డిక్టా చూసాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు దీనికి ఎక్సెప్షన్స్ చూద్దాం. ఏంటి ఎక్సెప్షన్స్ అంటే అంటే ఇప్పుడు స్టేర్ డెసిషన్స్ అంటే ఏంటి? సుప్రీంకోర్టు డెసిషన్స్ అనేవి వన్ ఫార్టీ వన్ ప్రకారం బైండింగ్ అన్నాం కదా. కొన్ని కేసులు బైండింగ్ అవ్వవు అంటే there are some exceptions. One of the exception is per incuriam. One of the exception is per incuriam. What is per incuriam? Per incuriam means incuria literally means carelessness, ignorance. Incuria literal meaning carelessness అని మనం చెప్పవచ్చు. Per incuriam appear to mean per ignorantiam, ignorance. అంటే కొన్ని జడ్జిమెంట్లు, అన్ని జడ్జిమెంట్లు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అవునండి, సుప్రీంకోర్టు ఇందులో ఈ తీర్పు చెప్పింది, మీరు దాని ప్రకారం మీరు ఫాలో అవ్వాల్సిందే అంటే ఇందులో ఈ పరంక్యూరియం జడ్జిమెంట్ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు ఎందుకు అంటే what is పరంక్యూరియం అనేది డిఫైన్ చేసుకోవాలి కదా. ఏంటి పరంక్యూరియం అంటే ఈ Central Board of Dawoodi Bohra Community versus State of Maharashtra కేసులో ఏం చెప్పిందంటే supreme court, a decision rendered in ignorance of previous binding decision. అంటే ఏంటి? మనకి జ్యుడిషియల్ డిసిప్లిన్ తెలుసు, ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఒక లార్జర్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుకి మిగతా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి లెస్సర్ జడ్జిలు బెంచి కానీ లేకపోతే కో ఈక్వల్ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి బెంచీలు కానీ should bind bind అయ్యి ఉండాలి. They should follow. That is called judicial discipline. ఈ ప్రీవియస్లీ బైండింగ్ డెసిషన్ని ఫాలో అవ్వకుండా ఏ డెసిషన్ రెండర్డ్, ఒక తీర్పు చెప్పారు, ఈ వీటిని పట్టించుకోకుండా ఒక తీర్పు చెప్పారు, అప్పుడు ఏమవుద్ది? Of its own, own mean Supreme Court or court of a coordinate or higher jurisdiction. అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పుకున్నట్టు హయ్యర్ జ్యూరిస్డిక్షన్ ఉన్నటువంటి బెంచ్ కానీ కోఆర్డినేట్ ఉన్నటువంటి బెంచ్ కానీ చెప్పిన తీర్పులను ఇగ్నోరెన్స్ చేసి ప్రీవియస్ బైండింగ్ డెసిషన్ చేసి ఇంకొక తీర్పు చెప్పినట్లయితే, ఇంకొకటి ఏంటి, Ignorance of the terms of a statute. చట్టంలో ఒకటి ఉంది కానీ ఆ చట్టాన్ని పట్టించుకోవాలా. రూల్లో ఒకటి ఉంది, అన్ని రూల్స్ కాదు. A rule having the force of law, A rule అయితే ఫోర్స్ ఆఫ్ లా, లా విధంగా అమలు అయ్యే విధంగా దానికి కనుక ఉన్నదో, లా ప్రకా లాలాగా అమలయ్యే ఏ రూల్ అయితే ఉందో ఆ రూలుని కానీ చట్టాన్ని కానీ మిస్ అయిపోయి ఒక తీర్పు చెప్పినట్లయితే ఆ తీర్పు లాక్ ప్రెసిడెంట్ వాల్యూ, ఆ తీర్పు పనికి రాదు అని చెప్తారు. దాన్నే పరంక్యూరియం అంటారు. ఇది ఏ కేసులో చెప్పారంటే Central Board of Dawoodi Bohra Community versus State of Maharashtra కేసులో చెప్పడం జరిగింది. So it is an exception. The per incuriam judges అనేది డాక్ట్రైన్ ఆఫ్ స్టేర్ డెసిస్కి exception, it is not binding అది lower courts. At the same time statutory interpretations inconsistent with thereof coordinate or larger benches are treated as per incuriam. C S T versus Pine Chemicals అనే కేసులో ఏం చెప్పారంటే, ఏదైతే ఇంటర్ప్రిటేషన్స్ చేస్తామో ఆ ఇంటర్ప్రిటేషన్స్ చేసేటప్పుడు ఇంతకుముందే ఎస్టాబ్లిష్డ్ ప్రిన్సిపల్స్ ఉన్నటువంటి, ఇంతకుముందే సెటిల్డ్ లా ఏదైనా ఉంటే కోఆర్డినేట్ బెంచ్ కానీ లార్జర్ బెంచ్ కానీ కాన్స్టిట్యూషన్ బెంచ్ కానీ ఆల్రెడీ కొన్ని తీర్పు చెప్పుంటే వాటికి అగైనెస్ట్గా ఇన్కన్సిస్టెంట్గా ఇంటర్ప్రిటేషన్స్ కనుక చేసినట్లయితే ఆ తీర్పు చెల్లదు with thereof. So are treated as per incuriam, వాటిని కూడా పరంక్యూరియం అనొచ్చు. పరంక్యూరియం అంటే కేవలం పైన చెప్పినట్లే కాకుండా ఈ విధంగా కూడా, అంటే ఆల్రెడీ సెటిల్డ్ అని పట్టించుకోకపోవటం కూడా. So statutory exclusions and bars, కొన్ని చట్టాల్లో ఎక్స్క్లూజన్స్ ఉంటాయి, ప్రొహిబిషన్స్ ఉంటాయి. Without reference to such prohibitions and exclusions ఏదైనా డెసిషన్ రెండర్ చేసినట్లయితే అలాంటి వాటికి బైండింగ్ ప్రిసిడెంట్ వాల్యూ ఉండదు, అంటే అది కూడా పరంక్యూరియం కిందే వస్తుంది. So this is called per incuriam. Next sub silentio అంటే ఏంటి? సబ్ సైలెన్షియో అంటే ఏ డెసిషన్ పాస్డ్ ఈ sub silent when the particular point of law involved in the decision is not perceived by the court or present to its mind. Salmond law, Salmond law legal jurisdiction case గనక మనం డిక్షనరీ గనక తీసుకున్నట్లయితే దాని ప్రకారం సబ్ సైలెన్షియో అనే దానికి పదానికి అర్థం ఏంటంటే, ఇప్పుడు ఒక డెసిషన్ చెప్పారు, ఆ డెసిషన్లో ఏం చేశారు, ఒక పర్టిక్యులర్ పాయింట్ ఆఫ్ లాని ఇగ్నోర్ చేశారు. అంటే అక్కడ ఒకటి ఉన్నది, కానీ ఆ ఉన్నదాన్ని వాళ్ళు ఇగ్నోర్ చేశారు. ఇగ్నోర్ చేయటం అంటే ఏంటి, సపోజు ఒక పార్ట్ని ఇగ్నోర్ చేసి ఇంకొక పార్ట్ని మాత్రమే తీర్పిచ్చారు. అంటే ఒక ఇష్యూలో ఏబి అనే రెండు పార్ట్లు ఉన్నాయి అనుకుందాం. ఈ రెండు పార్టుల్ని డిస్కస్ చేస్తేనే కోర్టు తీర్పు చెప్పగలదు. సపోజ్ ఏ పార్ట్ ఉంది, బి పార్ట్ ఉంది ఒక తీ ఒక కేసులో, ఈ రెండింటిని discuss shall have to discuss అంటే ఎగ్జాంపుల్ కూడా అనమాట. ఆల్దో ఇన్ ఒక ఏనో బీనో తీసుకుని ఒక ఒకళ్ళకి ఒక ఇష్యూని తీసుకుని ఇంకొక బీని మర్చిపోయి ఒక పార్టీకి అనుకూలంగా తీర్పు చెప్పారనుకోండి, so that is wrong. It should not have decided in favour of the particular party unless it is decided. అంటే రెండు పక్కల రెండు పార్ట్లు కూడా డిసైడ్ చేస్తే మాత్రమే అందులో వస్తుంది. అంటే which ought to have been considered discussed for the decision. If you want to arrive adjudication conclusion, you have to discuss A and B. You only discussed A and have given judgment in favour of some X. It is per it is sub silentio because you have not discussed the B. Nobody argued about the B. So some legal point has not argued, otherwise some point has not been discussed. A decision passed without any argument or debate on the relevant question. The issue is that that is relevant to the particular case, but it has not been argued or debated. So then it is also called sub silentio. It is also called sub silentio. What is the difference between sub silentio and uh, uh, what do you call uh, per incuriam? అంటే పరంక్యూరియంలో ఒక కంప్లీట్గా ఒక జడ్జిమెంట్ని ఇగ్నోరెన్స్ ఉంటుంది, కంప్లీట్గా ఇగ్నోర్ ఉంట ఇగ్నోరెన్స్ ఉంటుంది. అంటే అసలు ఆ జడ్జిమెంట్ని పట్టించుకోలే.
సో the thin difference ఏంటంటే పరంక్యూరియంలో clear violation of a legislation, ఒక లెజిస్లేషన్ ఉంది, దాన్ని వయోలేట్ చేస్తూ తీర్పు చెప్పారు. Rule or a judgement, superior court కానీ లార్జర్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పుని పట్టించుకోకుండా తీర్పు చెప్తే దాన్ని పరంక్యూరియం అంటారు. అలా కాకుండా without consideration, without discussion, discuss చేయకుండా కన్సిడర్ చేయకుండా ఒక తీర్పు కనుక చెప్పినట్లయితే దాన్ని సబ్సైలెన్షియో అంటారు.